గుంటూరు కొత్తపేట నందు కనుమూరి హాస్పిటల్స్ వారి వెల్ బేబీ నవజాత శిశు సంరక్షణ కేంద్రం నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్స్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వెంకట నాగరాజు, డాక్టర్ ప్రియాంక మాట్లాడుతూ మా వద్ద 20 బెడ్స్ అందుబాటులో ఉన్నాయని, పుట్టిన బేబీకి 500 గ్రామ్స్ నుంచి అత్యాధునిక వెంటిలేటర్ సదుపాయం అందుబాటులో ఉందని, పుట్టిన బిడ్డకు ఆక్సిజన్ అందకపోయినా అత్యాధునిక పరికరాలు ఉపయోగించి వైద్యం అందిస్తామని, గుంటూరులోనే మొట్టమొదటిగా మన హాస్పిటల్ నందు ఈ సదుపాయం ఉందని, పుట్టిన పిల్లలకు గుండె జబ్బులు మరియు ఊపిరి సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నా వైద్యం అందిస్తామని, అన్ని రకాల అల్ట్రాస్కాన్ స్కానింగ్ అన్ని రకములైన పరికరాల్లో అన్ని అందుబాటులో ఉన్నాయని, గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఎన్ఐసియు నవజాత శిశు సంరక్షణాలయ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన దగ్గర 20 బెడ్స్ అందుబాటులో ఉన్నాయండి. అందులో ఇప్పుడు 15 బెడ్స్ యాక్టివ్గా రన్నింగ్గా ఉన్నాయి. మన దగ్గర అధునాతన సదుపాయాలు, వెంటిలేషన్, దాంతోపాటు హై ఫ్రీక్వెన్సీ వెంటిలేషన్, ఇంకా అప్పటికీ మనం ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వకపోతే బిడ్డలకి స్పెషల్ గ్యాస్ మిషన్, ఇన్హేల్డ్ నైట్రిక్ oxide అంటాము. ఆ మిషన్ కూడా మనం గుంటూరులో మొట్టమొదటిగా మనం చేయడం జరిగింది. అలాగే ఈ 500 గ్రామ్ బేబీస్లో కొంతమంది గుండెలో హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ మందులతో కూడా పూడకపోతే మనం థొరకాటమీ లైగేషన్ అంటే ఛాతీ ఓపెన్ చేసి ఆ హోల్ని క్లోజ్ చేస్తారు. దాని ఆపరేషన్ సదుపాయం కూడా మన దగ్గర ఉంది. అలాగే మన బెడ్ సైడ్ అల్ట్రాసౌండ్, మనం అల్ట్రా స్కాన్ కోసం ఎక్కడ పరిగెత్తకుండా మన బెడ్ సైడ్లో చూసుకుని స్కాన్ చేసుకోవడం, అవసరమైతే మనం పెద్ద నరాల్లో లైన్స్ వేసుకోవడం, మన తల న్యూరోసోనోగ్రామ్ అంటాం, తల స్కాను, గుండె స్కాన్, ఎకో అంటాం, పొట్ట స్కాను, ఇవన్నీ చేసుకోవడానికి మన దగ్గర బెడ్ సైడ్ అల్ట్రాసౌండ్ మనకి అందుబాటులో ఉంది. తర్వాత ఈ 500 గ్రామ్ బేబీస్ ట్రీట్ చేయడానికి అధునాతనమైన ఇంక్యుబేటర్స్, మనకు తల్లి గర్భంలో ఏదైతే వెచ్చదనం ఉంటుందో అదే వెచ్చదనం సమకూర్చడానికి స్పెషల్ ఇంక్యుబేటర్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అండ్ మన దగ్గర పసిపిల్లలకి 500 గ్రామ్ బేబీల నుంచి మొదలుకొని వాళ్ళకి ఆపరేషన్ సదుపాయాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
సార్, ఇప్పుడు గుంటూరులో మీ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి సార్?
నెల తప్పి పుట్టిన పిల్లలకు కానీ, పుట్టుకతో ఏమైనా ఇబ్బందులు ఉన్న పిల్లలకు కానీ ఇక్కడ ప్రత్యేకంగా వైద్యం అందించబడుతుంది. ఇక్కడ ఐసీ మొత్తం 20 బెడ్స్ ఉంటాయి, 4 లెవెల్స్లో ఉంటాయి. వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ ఏ యూనిట్లో ఉండేది డిసైడ్ చేయడం జరుగుతుంది. ఈ డాక్టర్స్ బృందం ఏంటంటే డాక్టర్ నాగరాజ గారు, తను మణిపాల్లో ఎండీ చేశారు, తర్వాత చెన్నై ఎస్ఆర్ఎస్లో డిఎం చేశారు, చాలా అనుభవం గడించారు, కొంతకాలంగా అంకుర హాస్పిటల్లో వర్క్ చేశారు. తర్వాత డాక్టర్ ప్రియాంక, తను పెడియాట్రిక్స్, వాళ్ళ టీం అందరూ ఉండి ఇక్కడ ఈ సేవలు అందిస్తూ ఉంటారు.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నెల తక్కువ పుట్టిన పిల్లలు కానీ, మరీ బరువు తక్కువ పిల్లలు, అంటే సుమారుగా అర కేజీ ఉన్నా కూడా వాళ్ళు ప్రయత్నం చేసి ఆ బిడ్డని బతికించే ప్రయత్నం చేసే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. దానికి కావాల్సిన అనేక పరికరాలు కానీ, న్యూరోసోనోగ్రామ్ కానీ, ఎకో కానీ, అల్ట్రాసౌండ్ కానీ అనేక రకమైన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే వినికిడి లోపం ఉన్నా కూడా వాళ్ళ పిల్లలకి మనం ఎర్లీగా గుర్తించే అవకాశం కూడా ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఇక తర్వాత శ్వాసకోశ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి చాలా చిన్న బ్రాంకోస్కోప్స్ అవసరం అవుతాయి చిన్న పిల్లలకి. అలాంటి బ్రాంకోస్కోప్స్ ముఖ్యంగా ఫస్ట్ టైం మనకి గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత చిన్న పిల్లలు కూడా మన ఊపిరితిత్తుల్లో ఒక బ్రాంకోస్కోప్ చేసి వాళ్ళకి వ్యాధి నిర్ధారణ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా వెంటిలేటర్ విషయంలో కూడా మామూలుగా వాడే వెంటిలేటర్స్ కాకుండా హై ఫ్రీక్వెన్సీ ఆసిలేషన్ అంటారు, అవి కొంచెం అడ్వాన్స్డ్ వెంటిలేషన్స్ అవి ఉన్నాయి. అట్లాగే HFNC high flow oxygen therapies, అట్లాగే సిప్యాప్ మెషిన్స్, బబుల్ సిప్యాప్ అంటాం. అంటే అనేక రకమైన.